అనంతపురం అర్బన్ టికెట్ ఆశించిన పార్టీ సీనియర్ నేత మాజీ శాసనసభ్యులు Prabhakar Chowdary గారు. Prabhakar Chowdary గారు, అసలు ఏం జరిగింది, ఏం జరుగుండొచ్చు? Prabhakar Chowdary అంటే అనంతపురం సిటీ అంటే Prabhakar Chowdary పేరు అందరికీ గుర్తొస్తుంది.
నమస్కారం సార్.
గతంలో మీరు డిబేట్లు కూడా అటెండ్ అయ్యేవారు. అలాగే 2014లో గెలిచారు, 2019లో ఓడిపోయారు. గత 5 ఏళ్లుగా పార్టీ ఇన్ఛార్జ్గా మీ బాధ్యతలు మీరు నిర్వర్తించారు, కానీ టికెట్ రాలేదు.
అవును,
అంటే మీ అనుమానం ఏంటి, ఎందుకు మీకు టికెట్ రాలేదు, ఏమై ఉండొచ్చు, ఎవరు వెనక్కున్నారు, ఏమైనా అనుమానాలు ఉన్నాయా?
అనుమానాలు ఏంటి లేవు, కానీ యాక్చువల్గా ఇక్కడ సతీష్, ఇక్కడ 5 సంవత్సరాలు కార్యకర్తలంతా కూడా కష్టపడ్డారు, నష్టపోయారు. తర్వాత రేపు ఈ ఈ పార్టీ అందరిది, ఈ పార్టీలో మనం పనిచేయాలని చెప్పి కష్టపడినటువంటి వాళ్ళు. యాక్చువల్గా రాజకీయాల్లో అధినేతను, ఇన్ఛార్జీలు మేము నమ్ముతాం. మమ్మల్ని రెండో శ్రేణి వాళ్ళు, వాళ్ళు కింది శ్రేణి వాళ్ళు. అంటే మీ విశ్వాసం అనేటువంటిది దశల వారీగా ఉంటుంది, అంచెంచెలుగా ఉంటుంది, ఈ లేయర్స్ ప్రకారం ఉంటుంది. దాంట్లో ఆ విశ్వాసం అనేది మా మీద ఉన్నప్పుడు ఎప్పుడైతే ఈ విధంగా నిర్ణయం తీసుకున్నారో వాళ్ళల్లో ఆగ్రహవేశాలు పెళ్ళుబుతున్నాయి. ఎందుకంటే కేసులు పెట్టించుకొని ఆర్థికంగా నష్టపోయి కుటుంబాలు వదిలేసి పనిచేసి హెడ్ క్వార్టర్లో పనిచేయాలంటే ఆషామాషి కాదు. ఆ విధంగా కష్టపడినప్పుడు ఈ నిర్ణయాన్ని జీర్ణించుకోలేకుండా పోయేటువంటి పరిస్థితి వచ్చింది. అందులో 5 సంవత్సరాలు ఎక్కడ పనిచేయనటువంటి వ్యక్తులు తీసుకుని వచ్చి మా మీద రుద్దారనేటువంటి బాధ వాళ్ళలో ఉంది. మాకు ఏదైనా సమస్య వస్తే ఎవరి దగ్గర పోవాలనేటువంటి బాధ ఉంది. సో ఈ విధమైనటువంటి ఆగ్రహవేశాలు ఉన్నాయి. నిజంగా మా పార్టీ కార్యాల మీద దాడి చేయడం మీద కూడా బాధాకరమైన కూడా మేమంతా కూడా నిస్సహాయ స్థితిలో ఉన్నాం, ఏం చేయలేని పరిస్థితుల్లో ఉన్నాం. ఏదైనా మాట్లాడితే మా మీద కూడా తిరుగుబాటు చేసే పరిస్థితికి వచ్చారు. కారణం ఏంటంటే, ఎందుకు మౌనంగా ఉంటావు, చేత కదా మీకు, మేము ఇంత కష్టపడితే మాతో పనులు చేయించారు మీరు, మరి ఈరోజు ఎందుకు మీరు మౌనంగా ఉన్నాం అనేటువంటి పరిస్థితి వచ్చింది. ఇది దురదృష్టకర సంఘటన. అందులో ఎందుకు ఈ నిర్ణయాలు తీసుకున్నారు ఏంటి అనేటువంటిది పార్టీ అధినేతకే ఆత్మసాక్షికే వదిలేస్తున్నాం, ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఎందుకంటే దీంట్లో ప్రజలలో ఉన్నటువంటి అనుమానాలు ఏంటి, ప్రజలు ఏమనుకుంటారో కూడా ఒకసారి ఆయన ఆలోచించుకోవాలి.